మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారు ముఖ్యంగా ఈరోజు పాచికల ద్వారా అలాగే గవ్వల ద్వారా మన జాతకాలను తెలియజేస్తున్నారు. మీకు కూడా జాతక పరంగా ఏదైనా సమస్యలు ఉంటే కమెంట్ ద్వారా చేయండి. నెక్స్ట్ కార్యక్రమంలో గురుగారితో మాట్లాడదాం. ఫస్ట్ ఇప్పుడైతే గురుగారు డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ముఖ్యంగా అసలు పాచికలు గవ్వల ద్వారా అసలు దీని విశిష్టత ఏంటి గురు?
తప్పనిసరిగా తల్లి, పాచికలు చాలా ప్రాచీన్యమైనటువంటి సాంప్రదాయకరమైనటువంటి ఆనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఒక జ్యోతిష్య శాస్త్రం. దీనిలో గవ్వల నుంచి పాచికల నుంచి భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని అంచనా వేసి ఏం జరగబోతుంది, ఇప్పటికిప్పుడు ఎలా ఉండబోతుందో మన పరిస్థితి అనేటువంటి తెలుసుకునేటువంటి దాంట్లో ఎంతో ప్రాముఖ్యత తల్లి. ఇవి గురువుల పరంపర నుండి ఎంతనో సాధనానుష్ఠానముతో, మంత్రసిద్ధితో, దేహ ఆత్మ మహాసంకల్పముతో, మంత్రానుష్ఠాన సిద్ధితో, గురువుల యొక్క అనుగ్రహముతోటి, ఒక మహామాయాశక్తి యొక్క మహాసంకల్పముతోటి, దివ్య దృష్టితో చెప్పగలిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం తల్లి. దీని ద్వారా భవిష్యత్తులో ఏం జరగబోతా ఉంది, ఇప్పటికిప్పుడు ఏం జరగబోతుంది, అసలు నా పరిస్థితి ఏంటి, అవుతుందా లేదా, జరుగుతుందా జరగదు, అది ఎందుకు ఎలా జరుగుతుంది, కారణం కూడా మనం ఇందులో తెలుసుకోవచ్చు తల్లి. అయితే అంతటి యోగకరమైనటువంటి అనుగ్రహంతో ఈ విధానం ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
గురుగారు, ముఖ్యంగా మరి ఈ వృశ్చిక రాశికి ఓవరాల్ గా ఈ మాసం అంతా స్త్రీలకి పురుషులకి ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా యొక్క శుభాశీస్సులు. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి మీకు ఏదైనా సమస్యలు ఉంటే వృశ్చిక రాశి వారు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ యొక్క పరిష్కార మార్గాన్ని మరొక కార్యక్రమంలో పాచికల ద్వారా పరిష్కార మార్గాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది తల్లి. ముందుగా వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతా ఉందో చూద్దాం. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మాసం అంతా కూడా మంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. మంచి యోగకరమైనటువంటి ప్రయాణాల్లోకి వెళ్తారు. పది మందిలోనూ కూడా మంచి గౌరవ మర్యాదలు పెంచుకుంటుంటారు. ఎంత పెంచుకున్నారో అంతే రూపంలో అవమానాలు కూడా ఉన్నాయి. అంటే బ్యాలెన్స్ జీరో. ఎంత గొప్పగా పేరు ప్రఖ్యా ప్రఖ్యాతులు వస్తాయో అంతే విధంగా అవమానాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా కూడా ఏ పనిలోనైనా సరే ఎదురు చూడటమే ఉంటుంది ఎక్కువగా. అది తల్లి.
ముఖ్యంగా గురుగారు, ఇప్పుడు మరి స్త్రీలకు ఎలా ఉంటుంది, పురుషులకు ఎలా ఉంటుంది?
తప్పనిసరిగా తల్లి, వృశ్చిక రాశిలో పుట్టినటువంటి పురుషులు ఎక్కువగా ఎదురు చూడటము, అవమానాలు ఎదుర్కోవడం, ధనం విషయంలో ముఖ్యంగా కొట్లాట్లుగా దిగటము, భార్యాభర్తల్లో అన్యోన్యత పెరిగి వైరాలు తగ్గి మంచిగా వీరు ఏదైనా పుణ్యక్షేత్రాలు సందర్శించడము, ఇవన్నీ జరుగుతాయి ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి. మరియు స్త్రీమూర్తులకి ఎలా ఉందో చూద్దాం. స్త్రీమూర్తులకు ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ధనం విషయంలో నష్టపోవటము, గొడవలు పడటము, భార్యాభర్తల సంఘర్షణలకు చోటు తావిచ్చేటువంటి అవకాశాలు కల్పించడము, పిల్లలతో వైరం కలిగి ఉండటము, తల్లిదండ్రుల పట్ల దూరం పెరగటము, ఇవన్నీ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు జరుగుతుంది.
గురుగారు, ముఖ్యంగా మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థిని విద్యార్థులు తల్లి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి డిసెంబర్ మాసంలో విద్యార్థిని విద్యార్థులు విద్యార్థులకి ఎలా ఉండబోతుంది, విద్యార్థులకు ఎలా ఉంటుందో, ఓవరాల్గా ఎలా ఉందో తెలుసుకుందాం. విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళకి వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి డిసెంబర్ మాసంలో పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. సో మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇందులో బాగుంది కాబట్టి ఇంక విడివిడిగా అవసరం లేదు, ఓవరాల్గా బాగుంటుంది.
అలాగే గురుగారు, మరి ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది?
ఉద్యోగం చేస్తున్నటువంటి వారు వృశ్చిక రాశిలో జన్మించిన వారు డిసెంబర్ మాసం వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో పాచికల ద్వారా తెలుసుకుందాం. అమ్మో, కాస్త ఇబ్బంది ఎదురవుతుంది. వృశ్చిక రాశిలో ఉండి ఉద్యోగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఏ నిర్ణయాన్ని పూర్తిగా తీసుకోలేరు, ప్రతిదీ వాయిదా పడుతుంది. ఆ నిర్ణయం తీసుకునేది ఒకటికి పదిసార్లు ఆలోచించే వీళ్ళు ఏ విషయాన్నైనా సరే ముందు పెట్టాలి. తొందరపడి వీళ్ళు ఏదైనా మాట్లాడినా ఎవరితోటైనా ఏదైనా అంటే అది ఖచ్చితంగా గొడవలు అయిపోతాయి. అలాగని వీరు ఏదైనా అప్పు చేస్తే అప్పు తీరదు. వీళ్ళు ఎవరికైనా ఇద్దామనుకున్నా మళ్ళీ తిరిగి రావు. ఒకవేళ వీళ్ళు ఎవరి దగ్గరైనా తీసుకున్నా మళ్ళీ తీరేటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయి. రెండోది, ఉద్యోగ ప్రయత్నంలో చేస్తున్నటువంటి వారు ఉద్యోగం చేస్తూ ఇంకొక ఉద్యోగం ఎత్తుకునేటువంటి అవకాశాలు కూడా ఇందులో ఉంటాయి. అందుకని ఉద్యోగస్తుల్లో వృశ్చిక రాశి వారికి ఈ నెల అంత ఆశాజనకంగా అయితే ఉండదు.
వృశ్చిక రాశి ఉద్యోగులకి అమ్మాయిలకి ఎలా ఉంటుంది, అబ్బాయిలకి ఎలా?
తప్పనిసరిగా స్త్రీ పురుషుల యొక్క భావాల్లో ఇద్దరిలోనే ఎలా ఉందో చూద్దాం. ముందు పురుషులకు చూద్దాం. పురుషుల్లో వృశ్చిక రాశి ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ తగాదాలు పెట్టేసుకుంటారు తల్లి. ఈ నెలంతా కూడా వారికి నలుగురితో ఏదో ఒక గొడవ, ఏదో చికాకుల్లోకి వెళ్ళిపోతుంటారు వీళ్ళు. పాప వాళ్ళకి ఏం తెలియదు, పాప వాళ్ళు ఏం ఏమి అనుకోకుండానే ఆ వైరంలో చిక్కుకుపోతారు. ఆ ప్రభావం ఏంటో కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మహిళలకు ఎలా ఉందో చూద్దాం. ఉద్యోగంలో ఉన్నటువంటి మహిళలు వీరికి మంచి ఆశాజనకంగా ఉంది. అంటే ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మాసంలో పని చేసేటువంటి వాళ్ళల్లో స్త్రీలకు బాగున్నది, పురుషులకు బాగాలేదని చెప్పవచ్చు.
గురుగారు, మరి ఎవరికైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వివాహ యోగం ఉందంటారా?
వివాహ యోగం గురించి వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మాసం చూద్దాం. పాచికలు యోగకరాన్ని తెలియజేస్తున్నాయి. సో ఖచ్చితంగా వీరికి కళ్యాణ యోగం అనేటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెలలో మంచి ఫలితాలు వస్తాయి.
వివాహం జరిగి సంతానం లేని వారికి
అది కూడా చూద్దాం తల్లి.
సంతానానికి కాస్త ఇబ్బందిగానే వస్తుంది. అంటే పాచికల ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారు డిసెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సంతానం కోసం ఏదైనా ప్రయత్నం చేస్తే అది ఇంకా కాస్త పొడిగేటువంటి అవకాశం ఉంది, అంటే ఇంకా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి.
గురుగారు, మరి దీనికి ఏదైనా పరిహారం చేసుకోవచ్చా?
పరిష్కార మార్గాలు కూడా గవల శాస్త్రాన్ని బట్టి ఎలా ఉంటాయి ఏంటో కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. చక్కటి పరిష్కార మార్గం సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలని అంటే, మీరు వీరు ఎవరైతే ఈ సంతానం కోసం చూస్తున్నారో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక మందార చెట్టు చెట్టు నుంచి ఇరవై ఏడు ఆకులను కోసుకొని దానిని విస్తరా కింద కుట్టి దానిలో అన్ని బియ్యమును వేసి ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు మీ దగ్గరలో ఉన్నటువంటి నది దగ్గరకు వెళ్ళి స్నానమాచరణ చేసి ఈ బియ్యమును, ఆ విస్తర బియ్యమును అలా నీళ్ళలో వదిలేయాలి. అలా చేసి ఆ నదికి నమస్కారం చేసుకుంటే చాలు, కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అది తల్లి.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరు ఈ రాజకీయ రంగంలో ఉన్న వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
వృశ్చిక రాశి వారికి డిసెంబర్ మాసం రాజకీయ నాయకులకి ఎలా ఉండబోతుంది అది కూడా చూద్దాం తల్లి. వృశ్చిక రాశి వారికి రాజకీయ రంగము కాస్త ఒడిదుడుకులు తల్లి. ఎలాంటి ఒడిదుడుకులు అని అడిగితే కష్టపడి పనిచేసినా గుర్తింపు రాదు, అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎంత గౌరవం సంపాదించారో అన్ని అవమానాలు సమానంగా ఉంటాయి వీళ్ళకి. రెండోది ప్రమాదాలు జరుగుతాయి. ఖచ్చితంగా వృశ్చిక రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు కాస్త ప్రాణ నష్టం కూడా ఉన్నదని చెబుతాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ప్రయాణాలు చేసేటప్పుడు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. కాస్త ఇబ్బందులే ఉన్నాయి తల్లి.
ముఖ్యంగా గురుగారు విదేశాలకు వెళ్ళాలని ఎక్కువ మంది చూస్తుంటారు. సో విదేశ యోగం ఉందంటారా ఈ వృశ్చిక రాశి వారికి?
తప్పనిసరిగా చూద్దాం తల్లి. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి డిసెంబర్ నెలలో విదేశీ యోగము అనుకూలత తక్కువగా ఉన్నది. అంటే ఓవరాల్గా చెప్పాలంటే అనుకూలత తక్కువగానే ఉన్నది, పూర్తిగా లేదు. సో వీళ్ళు ప్రయత్నాలు చేసినా కానీ అది ఆగేటువంటి అవకాశాలు ఉన్నాయి.
దీనికి ఏదైనా పరిహారం చేసుకోవచ్చు?
తప్పనిసరిగా తల్లి. విదేశీయానం అనుకూలతగా ఉండాలి అని అంటే వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి డిసెంబర్ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిష్కారాల గురించి చూద్దాం. డిసెంబర్ మాసంలో వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాలు చాలా చిన్నగా ఉన్నాయి. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు డిసెంబర్ మాసంలో విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తే అవి ఆగిపోతా ఉన్నా, మీరు కొత్తగా ప్రయత్నం చేయాలన్నా అది అనుకూలతగా ఉండడం కోసం మీరు ఎప్పుడైనా ఒక మంగళవారం పూట ఒక మంగళవారం పూట చిన్న అరిటాకును తీసుకుని దాని మీద కాస్త బియ్యం పిండిని వేసి నీళ్లు పోసి ముద్దగా చేసి ఒక సర్పాకారంగా చేసి దానిని పారే నీళ్ళల్లో వదలాలి. మీకు దగ్గరలో ఎక్కడ చేసుకున్నా పర్వాలేదు. అలా చేసుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఏదైనా మీరు ఉద్యోగ ప్రయత్నం చేస్తే వెంటనే సక్సెస్ అవుతారు. విదేశీయాన ప్రయత్నం చేసినా సక్సెస్ అవుతారు. ఈ రెండింటికి ఒకే పరిహారం వస్తుంది తల్లి.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే శత్రువుల నుంచి బాధపడుతుంటారో, అలాగే నరదృష్టి, నరఘోష అని చాలా ఉన్నాయి.
అవును,
సో ఈ మాసంలో వీరికి ఎలా ఉండబోతుందంటారు?
వృశ్చిక రాశి వారికి ఎలాంటి ప్రమాదాల్లో చిక్కుకుపోతున్నారు, ఎలా ఉండబోతున్నారు, ఆర్థికంగా ఎలా ఉండబోతున్నారు అనేటువంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు తల్లి. ఇందులో అన్నీ వచ్చేస్తాయి అమ్మ, వ్యాపారం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్నీ మనం తెలుసుకోవచ్చు. అలా మీరు వివరంగా ఏమైనా అడిగితే నేను తెలియజేస్తాను, లేదంటే అన్నీ కలిపి తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు.
ముఖ్యంగా గురుగారు, శత్రువుల నుంచి చాలా మంది బాధపడుతుంటారు, ఇరుగు పొరుగు మాటలే ఎక్కువ.
అవును అవును,
సో అలాంటి వాళ్ళకి ఈ మాసంలో ఏదైనా అమ్మయ్య అనుకునేలా ఉందంటారా?
తప్పనిసరిగా. వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో నరదృష్టి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కనుదృష్టి కంటే. ఎందుకనంటే వీళ్ళ గురించి నలుగురు నాలుగు రకాల మాటలు గుసగుసలు ఎక్కువగా మాట్లాడుకుని ఆ నిందలు పడేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. దానివల్లనే వీళ్ళు అవమానాలు ఎక్కువ పడేటువంటి అవకాశాలు ఈ వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. వీరు చేస్తున్న పొరపాటాలు ఏమిటంటే వీడి దగ్గర ఏ విషయం వీళ్ళు దాచుకోకుండా అందరికీ ఓపెన్గా మాట్లాడేసుకోవడం మొదట చేస్తున్నటువంటి ప్రమాదం. అది దీనికి చాలా పరిష్కార మార్గాలు ఉంటాయి. అలా చేసుకున్నప్పుడు వీరు వాటి నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి.
పరిష్కారం తెలియజేయండి.
తప్పనిసరిగా తల్లి. గవలు ఏం చెప్తున్నాయో చూద్దాం. వృశ్చిక రాశి వారికి చక్కటి పరిష్కార మార్గం ఏమిటనంటే, మీకు దగ్గరలో ఇంటికి దగ్గరలో ఒక స్కూల్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ చిన్న పిల్లలకు ఏదైనా చిన్న చిన్న తీపి పదార్థం అంటే చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ మీ చేతితో మీరు అవకాశం కుదిరినప్పుడల్లా ఇచ్చే ప్రయత్నం చేయండి. మీకు శత్రువులు ఉండరు, నరదిష్టి ఉండదు, కనుదిష్టి ఉండదు, మంచి యోగకరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు భగవత్ స్వరూపులు కాబట్టి మీరు ఉద్దేశపూర్వకంగా చేసినా ఎలా చేసినా అది సమస్య పోతాయి. అంటే క్షమాగుణం అంటారు దీన్ని, అంతే.
గురుగారు, మరి ఓవరాల్ గా ఈ మాసం అంతా వృశ్చిక రాశి వారికి అందరికీ అనుకూలంగా ఉండాలంటే ఎలాంటి పరిహారాలు చేయమంటారు? ఏ దైవాన్ని పూజించమంటారు?
తప్పనిసరిగా తల్లి, స్త్రీ పురుషులకు వాళ్ళు వీళ్ళని భేదం లేకుండా అందరికీ అన్ని రకాలుగా వృశ్చిక రాశి వారు డిసెంబర్ మాసంలో పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి మరియు దైవారాధన గురించి ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. చక్కటి అనుకూలత ఇక్కడ వీరికి. వీరు ఈ నెలలో వీరు ఆరాధించవలసినటువంటి దైవ సంకల్పము విష్ణునామస్మరణ. వీరికి ఎంతో ప్రీతికరమైనటువంటిది విష్ణునామస్మరణ తప్పనిసరిగా. వీరు పాటించవలసినటువంటి పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా యోగకరమైనటువంటి విధంగా ఇప్పుడు చూద్దాం.
మంచి గురుబలానికి సంబంధించినటువంటి సంకల్పాలు వచ్చాయి కాబట్టి వీరు వీరి స్వహస్త్రాలతో వీరి గృహములో ఒక్క మనిషికి భోజనం పెట్టగలగాలి డిసెంబర్ నెలలో. అలా కానీ చేయగలిగితే అసలు వీళ్ళకి ఈ మంత్ ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఓవరాల్గా, అంతే.
మొత్తం మీద గురుగారు డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని పూజించాలి అని పాచికల ద్వారా గవ్వల ద్వారా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.